ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోరు మరి.
వేసుకో. ఆ శాలువ అయితే ఎప్పుడు వేసుకోరు?
జై Narsanna. ఈ సంవత్సరం మరి చైతన్య యూత్ ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ పేరును ప్రతి సంవత్సరం కూడా ఈ గణపతిని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారు. మరి ఈ సంవత్సరం చైతన్య యూత్ ఆధ్వర్యంలో ఒక 40 మంది 50 మంది యువకులు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ వినాయకుని యొక్క అందమైన వినాయకుని దర్శనం అమ్మవారి రూపంలో ఉంది. చాలా అద్భుతమైన వినాయకుడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేసి ఈరోజు అన్నదానం కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి ప్రవీణ్ గారికి, గణేష్, మరి చాలామంది రాజేష్, రాకేష్, చాలామంది యువకులు, రాజు, చాలామంది అశోక్, చాలామంది యువకులు ఇక్కడ ఉన్నారు, శివ కూడా. కాబట్టి ఈ వినాయకుని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతి ఇంట్లో కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి ఆ గణపతి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన కుటుంబం పైన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడైతే వినాయకుని నిమజ్జనం చేస్తారో ఆ రోజు మీ అందరూ కూడా ఎవ్వరు కూడా మద్యపానం దృష్టికి పోకుండా, మరి నవ్వద్దు, మద్యపానం దృష్టికి పోకుండా 100లో కూడా ఒకడు ఉంటాడు పుల్లబెట్టడానికి, ఆ వాణ్ణి ఎవడైనా తాగొస్తే ఒక రూమ్లో కట్టేసి మనం అందరం కూడా అవుతే ఎట్లరా కదుగుతున్నా మరి కట్టేస్తేనే మనం 99 మంది ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటాం. కాబట్టి ఎక్కడ జరిగిన వినాయక నిమజ్జనం 9, 11, 13 రోజులు ఎక్కడ చేసినా కూడా ఎవరు కూడా మద్యపానం దృష్టికి పోవద్దు. ఆ మద్యపానం తాగుతూనే కొట్లాటలు అయితే పంచాయతీలు అయితే కాబట్టి వాడు ఒకడున్నా ఇద్దరున్నా తీసుకుపోయి మా రూమ్లో పడేరి. దయచేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకోవాలి, విజయవంతం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ చైతన్య యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక కార్యక్రమము ఇంతింత నటుడు అన్నట్టుగా ఇంకా పెద్దగా కావాలి, బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు జరగాలి. ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటే వచ్చేసారి బ్రహ్మాండమైన ఆర్కెస్ట్రా పెట్టిద్దాం. ఈ గల్లీలో ఉన్నటువంటి పెద్ద మఠం మా ఏరియా పేరు కాబట్టి పెద్ద మఠంలో ఏర్పాటైనటువంటి గణపయ్యను ప్రతి ఒక్కరు కూడా నిష్ఠతో, నియమ నిష్ఠతో యువకులంతా చేస్తూ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు మా ప్రవీణ్కు, మా గణేష్కు, అందరూ కూడా ఇంకా తమ్ముళ్ళకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను.
ఫోటో.
Narsanna, మా స్నేహితుడు శాంతికుమార్ ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతుంది. వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. శాంతికుమార్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అన్నదానం జరుగుతుంది. ఆయన కూడా శుభాకాంక్షలు. అన్నదాత సుఖీభవ. ఈసారి మరి వచ్చేసరికి కల్లా మళ్ళా మా అన్న ఆయన ఆశీర్వాదంతో పార్సల్ తీసుకోవాలి, పార్సల్ తీసుకొని రావాలి మా శాంతన్న.
ఏం చెప్తున్నారా?
పెద్ద సేటు. శాంతికుమార్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించినాం. రేపు మళ్ళీ చైతన్య యూత్ ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. ఎల్లుండి మళ్ళీ తిరిగి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సోమవారం రోజు వినాయక నిమజ్జనం చైతన్య యూత్ సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అయ్యి జోగిపేట పురవీధిలో గుండా చెరుకు చేరుకుంటుంది.
కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu.